కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం మేరకు బీబీపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ ఆఫీసులో శుక్రవారం రోజు మండల కాంగ్రెస్ కార్యకర్తలతో భారీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 13వ తేదీ నాడు జరగబోయే జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల వ్యూహాలపై చర్చించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ శెట్కర్ ని అలాగే దేశ ప్రధాని రాహుల్ గాంధీని గెలిపించుదామని పార్టీ కార్యకర్తలు దిశానిర్దేశం చేశారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకు కామారెడ్డి మాజీ శాసనసభ్యులు యూసఫ్ అలీ మరియు పాకల శ్రీహరిరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పేదలకు, రైతులకు మేలు జరుగుతుందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం రైతులను, పేద ప్రజలను మోసం చేస్తుందని అన్నారు. మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా రైతులందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సుతారి రమేష్, జిల్లా నాయకులు భూమాగౌడ్, మహమ్మద్ సలీం, మేదరి సత్తయ్య, వెంకట్ గౌడ్, పరశురాం గౌడ్, ఆసిఫ్, సీనియర్ నాయకులు సయ్యద్ హుసేన్, గాడి లింగం, తేలు సత్యనారాయణ, చెల్లాపురం వెంకట్ గౌడ్, కాసర్ల ప్రసాద్, ఆది రాజయ్య, రవి రమేష్, మహేష్, అరుణ్, సత్తయ్య, వివిధ గ్రామాల సర్పంచ్లు, వార్డు మెంబర్లు దోమల సిద్ధరాములు, వినోద్ కుమార్, ఎంబారి ప్రసాద్ మరియు అన్ని గ్రామాల కాంగ్రెస్ అధ్యక్షులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నరేంద్ర మోడీ గారి కేంద్రంలో, రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఇద్దరు కూడా ఇక్కడ రాష్ట్ర సంపదను బీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళ నాయకులు దోసుకున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జాతి సంపద మొత్తం దోసుకోవడం జరుగుతున్నది. మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి రాహు కేతుల్లో ఉన్నటువంటి అక్కడ బీజేపీని, ఇక్కడ బీఆర్ఎస్ను భూస్థాపితం చేస్తేనే మనం బాగుపడే అవకాశం ఉంటుంది.
ఎవరైనా లేని వాళ్ళకు కూడా అటు అటు టీఆర్ఎస్లో కూడా ఇంకా మిగిలి ఉన్నారు. ఉన్నా కానీ ఇక టీఆర్ఎస్కి ఓటేస్తే అది మురికిపోయినట్టే, పనికిరాని ఓటు. ఇప్పుడు కాంగ్రెస్కు బీజేపీకు జరుగుతున్న పోరాటం. కాబట్టి మొన్న ఎన్నికలు 4 నెలల కింద ఎన్నికలు జరిగాయి. ఈ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పీడించిన కుటుంబ పాలన, గడి పాలన, మరి హామీలు ఇచ్చి అన్యాయం చేసి తెలంగాణ యొక్క సున్నితమైన సెంటిమెంట్ను వాడుకొని తమ స్వార్థాలకు ఉపయోగించుకున్న మరి కేసీఆర్ గారిని ప్రజానీకం చమరగీతం పాడటం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీది ఉంది, తర్వాత యువకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. కనీసము మంచి పాలన ఇస్తే 10-15 ఏళ్ళు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. కాబట్టి వారికి తోడుగా కేంద్రంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మరి ఒక బండికి రెండు చక్రాల్లాగా మరి సమస్యను ముందుకు తీసుకెళ్ళి, ఎందుకంటే మనం ఒక్కటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. కాబట్టి సౌతి తల్లి ప్రేమ అనిపించకుండా, ఎందుకంటే ఒకప్పుడు రాహుల్ గాంధీ పరిస్థితి వేరు, ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశంలో ప్రపంచంలో కూడా నాయకుడు ఉన్నాడంటే పాదయాత్రగా తిరిగి ప్రజా సమస్యలను తెలుసుకొని, రైతు సమస్యలను తెలుసుకొని, బడుగు బలహీన వర్గాల వారి సమస్యలు.